Hi friends, welcome to our YouTube channel Indian Real Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hello friends, welcome back to Indian Real Properties. ఈరోజు మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చానండి. 150 గజాలు కట్టిన తూర్పు ఫేస్ హౌస్ అండి. ఇది కంప్లీట్గా ఇళ్ళ మధ్యలో వస్తుంది. ఈ ఇంటికి పూర్తిగా నాలుగు వైపులా సెట్ బ్యాక్ వదిలిపెట్టారండి. మీకు నాలుగు వైపులా సందు వస్తుంది. ఇటు మనకి ఉత్తరం వైపు ఇచ్చారండి ఇది సందు. స్పేషియస్ car parking వస్తుంది, చూసుకోవచ్చు. ఇక్కడ కార్ పార్కింగ్లో మనకి కింద మన ఫ్లోరింగ్ అనేది గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు, టైల్స్ ఇచ్చారు, విత్ మనకి సీలింగ్ కూడా వస్తుందండి. టీక్వుడ్ మెయిన్ డోర్ అండి ఇది. కంప్లీట్గా డోర్ అనేది టీక్వుడ్ కంప్లీట్ డోర్ వస్తుంది. చాలా బాగా కట్టారండి. 150 గజాలు కట్టింది ఇది. త్రిబుల్ బెడ్రూమ్ వస్తుందండి. ఇది మనం చూస్తుంది హాల్ అండి. హాల్లో విత్ మన సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది. ఇది టీవీ యూనిట్ అండి. చాలా బాగా డిజైన్ చేశారు. లైవ్ విత్ ప్రొఫైల్ లైట్స్తో ఇవ్వడం జరిగిందండి. సీలింగ్ కూడా చాలా బాగా డిజైన్ చేశారండి, చాలా బాగుంది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ వస్తుంది. G+1 plan approval ఉందండి. మీకు లోన్ కూడా వస్తుంది. లోన్ కావాలన్నా సరే మేమే చేపిస్తామండి. మున్సిపల్ వాటర్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ కిచెన్ అండి ఇప్పుడు చూస్తుంది మనం. కిచెన్ కూడా చాలా స్పేసియస్గా ఉందండి. ఇక్కడ ఒక పూజా మందిరం ఇవ్వడం జరిగింది. ఒక సైడ్ విండో వస్తుంది. కంప్లీట్గా గ్రానైట్ ప్లాట్ఫారం ఇచ్చారు. మోడ్యులర్ ర్యాక్స్ వస్తాయి. ఒక సైడ్ మొత్తం కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. ఈ వాల్కి కూడా మనకి డిజైన్ అనేది చాలా బాగా చేశారండి. ఫ్లోరింగ్ అనేది కంప్లీట్గా మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది ఇంటి మొత్తం. మీరు లైవ్గా చూస్తే బాగా ఫీల్ అవుతారండి. వాల్స్ డిజైన్ కూడా ప్రతి వాల్కి డిజైన్ సెపరేట్గా ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి. మాస్టర్ బెడ్రూమ్లో సీలింగ్ విత్ మనకి లైటింగ్తో వస్తుంది. చాలా యూనిక్గా ఉందండి కలర్స్ కూడా. ఫ్లోరింగ్ కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. చాలా స్పేసెస్ ఉంది అండ్ వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. చూసుకోవచ్చు. ఒక సైడ్ వాల్కి డిజైన్ కూడా బాగా ఇచ్చారు. కబోర్డ్స్ అండి ఒకవైపు కంప్లీట్గా మనకి కబోర్డ్ చూసుకోవచ్చు. చాలా బాగుంది. కబోర్డ్స్ కూడా స్లైడింగ్ వస్తాయి అండ్ ఓపెన్ టైప్ కూడా ఇచ్చారు. విత్ అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి ఈ బెడ్రూమ్కి. రెడీ టు మూవ్ హౌస్ ఇది. చాలా బాగుందండి హౌస్ అనేది. చాలా క్వాలిటీ కట్టారండి. కంప్లీట్గా మంచి నీట్గా కట్టారు. ఇది 150 గజాల్లో త్రిబుల్ బెడ్రూమ్ ఇచ్చారండి.
G+1 plan approval ఉంది. ఏరియా వచ్చేసి గుంటూరు బస్ స్టాండ్ దగ్గర వస్తుందండి. నందివెలుగు రోడ్ అంటారు. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ వస్తుంది. ఈ బెడ్రూమ్లో కూడా విత్ సీలింగ్ విత్ లైటింగ్తో ఇవ్వడం జరిగింది. కబోర్డ్స్ కూడా చాలా లేటెస్ట్ డిజైన్స్ ఇవ్వడం జరిగిందండి. చాలా బాగుంది. అండ్ ఇక్కడ మనకి చూసుకోవచ్చు, ప్రొఫైల్ లైట్స్ కూడా ఇవ్వడం జరిగింది. చాలా బాగుందండి డిజైన్ అనేది. మీరు లైవ్ చూసుకుని ఇంకా బాగా ఫీల్ అవుతారు. ఈ ప్రైస్ వచ్చేసి 87 lakhs చెప్తున్నారండి. లిటిల్ బిట్ నెగోషియబుల్ ఉంటుంది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ కూడా సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది. ఫ్లోరింగ్ అనేది మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. ఒక సైడ్ వాల్కి డిజైన్ ఇవ్వడం జరిగిందండి. చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా అన్నీ బాగున్నాయి బెడ్రూమ్స్లో కూడా. విత్ ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా వస్తుంది. 150 గజాలు కట్టిన త్రిపుల్ బెడ్రూమ్ హౌస్ అండి ఇది. విత్ కార్ పార్కింగ్తో వస్తుంది. చాలా క్వాలిటీ కట్టారండి. కన్స్ట్రక్షన్ అనేది చాలా బాగుంది. East facing house, G+1 plan approval ఉంది. మున్సిపాలిటీ వాటర్ వస్తాయండి, ఉన్నాయి ఇక్కడ. ప్రైస్ వచ్చేసి 87 lakhs చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఇది చూసుకోవచ్చు. ఈ ఇంటికి చుట్టుపక్కల నాలుగు వైపులా సెట్ బ్యాక్స్ వదిలిపెట్టారండి. కంప్లీట్గా మీరు వాస్తు ప్రకారం కట్టారు ఇల్లు. ఇటు ఉత్తరం వైపు సందండి ఇది. అండ్ ఇది పడమర వైపు వస్తుంది సందు, చూసుకోవచ్చు. అండ్ మనిషి ఈజీగా వెళ్ళిపోతారండి. చాలా బాగుంది కన్స్ట్రక్షన్ కూడా. ఇటు దక్షిణ వైపు కూడా వదిలిపెట్టారండి. నాలుగు వైపులా మనకి సెట్ బ్యాక్స్ ఉన్నాయండి ఇంటికి. చాలా బాగుంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి ఇంట్లో, చూసుకోవచ్చు మీరు. అండ్ ఇక్కడ మెట్ల కింద కూడా మనకి ఒక బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. కంప్లీట్గా 3 బాత్రూమ్స్ వస్తాయండి. 3 bedrooms, car parking, hall, kitchen, east facing వస్తుంది. స్టెప్స్ కూడా మార్బుల్ గ్రానైట్ కాంబినేషన్ ఇవ్వడం జరిగింది. G+1 plan ఉందండి. కంప్లీట్గా ఇళ్ళ మధ్యలో వస్తుందండి ఈ హౌస్ అనేది. చూసుకోవచ్చు మీరు, చుట్టూ ఇళ్ళ మధ్యలో వస్తుంది. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే నెంబర్ కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. Thank you friends, thank you for watching. ఇవే కాకుండా మా దగ్గర స్థలాలు కూడా ఉన్నాయండి. రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి స్థలాలు కూడా ఉన్నాయి. అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ ఉన్నాయండి. లో బడ్జెట్లో కూడా మన దగ్గర స్టార్టింగ్ 30 లక్షల నుంచి ఉన్నాయండి. అండ్ రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఇళ్ళ మధ్యలో స్థలాలు కూడా ఉన్నాయి. అండ్ ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ బేసిక్ చేసుకోవాలంటే గుంటూరు, విజయవాడ, అమరావతి పరిధిలో కేవలం గజం 5,000 నుంచి ఇన్వెస్ట్మెంట్ బేసిక్ స్థలాలు ఉన్నాయండి. హై రిటర్న్స్ వచ్చే ఏరియాలో మా దగ్గర స్థలాలు ఉన్నాయండి. ఇవే కాకుండా మేము కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తామండి. మీ స్థలం ఉంటే మీ స్థలంలో మేము హై మెటీరియల్ యూజ్ చేసి కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తాము. అండ్ ఇవే కాకుండా మేము ఎలక్ట్రికల్, ప్లంబింగ్, పెయింటింగ్, ఇలా కంప్లీట్గా హౌస్ సంబంధించిన వర్క్స్ కూడా చేపిస్తామండి. వుడ్ వర్క్ కూడా చేపిస్తామండి. పెయింటింగ్ వర్క్ కూడా చేపిస్తాము. Flooring A to Z works కూడా చేపిస్తామండి. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద ఒక నెంబర్కి కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.